సుబ్బారాయుడిని హత్య చేసిన వాళ్ళు పోలీసు వాళ్ళు ఎంబటి ఎందుకు అరెస్టు చేయలేదు అని జగన్ సార్ ఫైర్ అవుతున్నాడు. ఏపీలా రెడ్ బుక్ పాలన నడుస్తున్నది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి సారు ఏపీ ప్రభుత్వం మీద సంచలన కామెంట్లు చేసిండు. మాజీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సారు ఏపీల కూటమి ప్రభుత్వం మీద జరంత గట్టిగానే ఫైర్ అవుతున్నాడు. ఊళ్ళల్లో ఆధిపత్యం కోసం వ్యవస్థలను భ్రష్టు పట్టిస్తున్నారు. రాళ్ళు, రాడ్లు, కత్తులు, కర్రలతోని ఊళ్ళల్లో దాడులు చేయిస్తున్నారు. ప్రజలకు మంచి చేయాలన్న ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు. రాష్ట్రంలో ఒక అరాచక పాలన నడుస్తున్నది. చంద్రబాబు పచ్చి మోసగాడు, అమ్మ చెల్లెమ్మలను మోసం చేసిండు. ప్రతి విద్యార్థికి పదిహేను వేలు ఇప్పిస్తానని చెప్పి చంద్రబాబు దొంగ మాటలు చెప్పిండు. ఆయనకిట్లా దొంగ మాటలు చెప్పుడేం కొత్తేం కాదు. ఎన్నికల టైంలో అన్ని మాయ మాటలు చెప్పి కూటమి ప్రభుత్వం గెలిచి ఇప్పుడు పబ్లిక్ కి మొండి చేయి చూపెడుతున్నది. అదే గనక నేను ఇంకా అధికారంలో ఉండి ఉంటే ఈ పాటకల్లా రైతు భరోసా పైసలు రైతులకు అంది ఉండేటి. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ఎక్కడ అడుగుతారని చెప్పి సీఎం చంద్రబాబు భయానక వాతావరణాన్ని సృష్టిస్తా పబ్లిక్ ని డైవర్ట్ చేయనీకే దాడులకు, హత్య రాజకీయాలకు పాల్పడుతున్నాడు. చంద్రబాబు పోయిన ఎన్నికలలో ఇంటింటికి మందిని పంపి అలా మనుషులతోని అనేక దొంగ హామీలను ఇప్పించి ఇప్పుడు ముఖం సాటుతున్నాడు. ఇప్పుడేమో మాయ మాటలతోని లేనిపోని అన్ని పెట్టి రౌడీ రాజకీయాలు చేస్తున్నాడు. గ్రామాలల్లో ఆధిపత్యం కోసం దాడులు చేస్తూ లాండ్ ఆర్డర్ తోని సమస్య సృష్టిస్తున్నాడు. సీతాపురంలో సుబ్బారాయుడు కుటుంబ సభ్యులు పోలింగ్ బూత్ల ఏజెంట్ గా కూర్చున్నాడని చెప్పి ఆయనను దారుణంగా హత్య చేసిల్లు. అసలు నాకు రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ ఉందా లేదనే డౌట్ కూడా వస్తున్నది. నారపరెడ్డి అనే ఆయనకి ముచ్చట మీద ఎస్ఐకి ఆల్రెడీ ఫోన్ చేసిండు. అయినా కూడా పోలీసులు టైంకు రియాక్ట్ కాలేదు. ఎంతసేపు అయినా కూడా ఎస్ఐ ఆడికి రాలేదు. అసలు ఏం నడుస్తున్నది? ఇది పాలన అంటారా? ఇది పాలన కాదు, కక్ష రాజకీయ చర్యలు ఇవన్నీ. అసలు సుబ్బారాయుడిని హత్య చేసిన వాళ్ళు పోలీసులు ఎందుకు అరెస్టు చేయలేదు అని జగన్మోహన్ రెడ్డి సారు కూటమి ప్రభుత్వాన్ని నిలదీసి ఎదురు క్వశ్చన్ వేసిండు. మరి ఈ తిరిగా జగన్ సార్ రెచ్చిపోతే పది పచ్చ పోలుకుంటారు తెలుగు తమ్ముళ్ళు వాయమ్మనే. అబ్బో అరాచక పాలన నీకు ఇప్పుడు గుర్తొచ్చిందా పెద్ద మనిషి? నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఎలుగబెట్టిందేంది? నువ్వు సొంత బాబాయిని చంపి బొక్కలకు పోకుండా బయట తిరుగుతున్నావు, కేసుల నుంచి తప్పించుకొని చంపినోడిని నీ వెనకాలనే పెట్టుకొని తిరుగుతున్నావు. నువ్వా హత్య రాజకీయాల గురించి మాట్లాడేది? ఆ అవసరానికి అమ్మను వాడుకున్నావు, చెల్లెని వాడుకున్నావు, ఈడ్చి దాన్ని నువ్వు తర్వాత సొంత బాబాయిని సావదోపినావు. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఆడిందాట పాడింది పాట. నిన్ను అనేటోడు ఎవడన్నా ఉండేనా? అన్నోన్ని నువ్వేమన్నా ఉంచుతుండేనా? నువ్వు ఇక నువ్వు ఇప్పుడొత్తి పతివ్రత పరవణం వండితే తెల్లవాళ్ళు సల్లారలేదన్నట్టు శుద్ధపూస మాటలు మాట్లాడకు జగన, ఒక్కసారి నీ బాగోతాన్నంతా తెరవమంటావా అని ఎదురు కౌంటర్లు ఇస్తున్నారు తెలుగు తమ్ముళ్ళు. ఏందో ఏమో నోళ్ళ, ఏదన్నా ప్రజలకు సేవ చేస్తారని చెప్పి పబ్లిక్ అధికారం ఇచ్చి అందలం ఎక్కితే ఈ రాజకీయ నాయకులేమో ఎవరిని ఎవరు తిట్టుకుంటున్నారు, ఎవరిది నిజమో ఎవరిది అబద్ధమో ఏం సమజైతలేదు.